అమ్మా, ఏందే పిలిచినావు? పొద్దు నుంచి చూస్తున్నా, నాన్న ఇంకా ఇంటికి వస్తలేడు. అదా, పొలంలో చాలా పనులున్నాయి. ఆ పనులన్నీ మీ నాన్న చూసుకోవాలి, అందుకు లేట్ అవుతుంది. అవునా? మన పొలాలని చూడక చాలా రోజులు అవుతుంది. నీకంతగా మన పొలాలని చూడాలని ఉంటే రేపు చూసిరాపో. నేనొక్కదాన్నైతే పోను, నాతో పాటు నువ్వు కూడా రా పోదాం. నా శాత కాదు తల్లి, నాకు ముందరనే కాళ్ళ నొప్పులు, ఎప్పుడు ఇంట్లోనే ఉంటే బోర్ వస్తుంది. రేపు ఒక్కరోజు నా ఎంబర్ రావచ్చు కదా. నేను చెప్పినా కదా నా శాత కాదని. కావాలంటే మీ అన్నని వదిని తొలుకొని పో. అవనికి కూడా మన పొలాలని చూసినట్టుంటది. సర్లే, అన్నయ్యకి కూడా ఒక మాట చెప్పు. నేను చెప్తే నా మాట అస్సలు వినడు, నువ్వే పోయి చెప్పు. సర్లే. నా అత్తింట్లో కూడా ఎప్పుడు ఇంటికాడనే ఉంటా. అప్పుడప్పుడు పొలాలకు పోతే మంచిగా టైంపాస్ అవుతుంది. అన్నయ్యకి చెప్పాలి తొలకపోమని. రూమ్లో ఉంటాడు, పోయి చెప్తా. అన్నయ్య ఇంటికి వచ్చినాడు, కానీ రూమ్లో లేడే. అవని కూడా లేదు. అడుగునారు వీళ్ళు. మేడ పైన ఏమన్నా ఉన్నారేమో, ఒకసారి పోయి చూడాలి. ఇంత మొండితనం పనికిరాదామని నాకే కోపం తెప్పియకుండా ఈ రోజన్నా రూమ్లో వండుకో.
అయితే మీరు మాత్రం ఎందుకు ఈ చలికి నిద్రపోతున్నారు? మీరు కూడా రూమ్లోకి వచ్చి వండుకోవచ్చు కదా.
అబ్బబ్బా, నీకు ఎన్నిసార్లు చెప్పాలి? ఒకసారి చెప్తే అర్థం కాదా?
మీరు నన్ను తిట్టేది ఒక్కటి కాదు, మీరు నన్ను కొట్టినా కూడా నేను మాటినను. మీరు ఆడ ఉంటే నేను కూడా ఆడనే ఉంటా.
అసలు నిన్ని అన్నయ్య, ఈ చలికి మేడపైన ఇద్దరు ఏం చేస్తున్నారు? చూస్తుంటే ఏదో గొడవ పడుతున్నట్టున్నారు.
గొడవ అట్లాంటిదేం లేదు స్వప్న, ఊకనే మాట్లాడుకుంటున్నాం.
అవును, నువ్వెందుకు వచ్చినావు ఇవాళటప్పుడు మేడపైకి? నీకోసమే అన్నయ్య. నా కోసమా? ఎందుకు? మన పొలాలను చూడక చాలా రోజులు అవుతుంది. రేపు నన్ని వదిన్ని పొలాన్ని దొరకపో. పొలాలని చూసినట్టు ఉంటుంది, టైం పాస్ కూడా అవుతుంది. రేపు నాకు వేరే పనుంది, మళ్ళీ ఎప్పుడైనా చూద్దాంలే, రేపైతే వీలు కాదు.
నాకు కూడా మన పొలాలను చూడాలని ఉంది, తొలకపోవచ్చు కదా. మీ పని మళ్ళీ ఎప్పుడైనా చూసుకోండి మీరు. స్వప్న కూడా నోరు తెరిచి అడిగింది కదా.
సరే తొలకపోతలే. నేను అడిగితే నాకు పనుంది అన్నాడు. అవని అడిగేసరికి సర్లే అంటున్నాడు. మా అన్నయ్య కూడా చాలా మారిపోయినాడు. ఈ అవని అన్నయ్యని అమ్మని తన కొంగుకు ముడేసుకేయింది. ఇట్లనే ఉంటే ఇంటి పెత్తానం మొత్తం గుప్పట్లో పెట్టుకుంటుంది. ఇంటి పెత్తానం చేతిలో పెట్టుకున్న తర్వాత నేను ఎప్పుడన్నా పుట్టింటికి వస్తే కూడా నాకు కూడా విలువ ఇయ్యదు. ఈ అవనీని ఎట్టయినా సరే వీటి నుంచి పోయేలోపు అన్నయ్య చేత బాగా తిట్టించిపోవాలి. ఏదో ఒక విషయంలో ఇరికియాలి.
మీ అన్నయ్య చెప్పిండు కదా రేపు తొలుకొని పోతా అని, ఇంకెందుకు ముఖం అట్లా పెట్టుకున్నావు?
ఏంలే, ఒక్కొక్కసారి మా అన్నయ్య ఎవరు చెప్పినా ఎంతమంది చెప్పినా అస్సలు వినడు. కానీ నువ్వు చెప్పేసరికి సరే అన్నాడు. అదే ఎలానా అని ఆలోచిస్తున్నా. ఎట్లయితే ఏముంది, మిమ్మల్ని తొలకపోతా అని చెప్పినా కదా.
అవును స్వప్న, రేపు భోగి పండగ కదా, పండగ చేసుకున్న తర్వాత పోదాం.
ఆ సరే.
అవును, మీ అమ్మ నీకు ఫోన్ చేసి పండక్కి పిలిచిందని చెప్పినావు కదా నువ్వు, మరి మీ పుట్టింటికి పోతలేవా పండక్కి?
మా అమ్మ నన్ను ఒక్కదాన్నే కాదు, మిమ్మల్ని కూడా పిలిచింది. మీరు రాను అని చెప్పినారు కదా, మీరు రాకుంటే నేను ఒక్కదాన్ని పోవడం ఎందుకు, అందుకు నేను కూడా రాను అని చెప్పినాను.
అట్టెందుకు చెప్పినావు? నువ్వు పోవాల్సింది కదా.
ప్రస్తుతానికి నాకున్న గడువు మూడు నెలలు మాత్రమే. ఈ మూడు నెలల్లో ఏం జరిగేది తెలియదు. ఉన్న టైంని వేస్ట్ చేసుకోవడం ఎందుకు, అందుకే పోలే.
అవని, నీకు ముందే చెప్పినాను, ఇప్పుడు కూడా చెప్తున్నా, నా పైన ఆశలు ఎక్కువ పెట్టుకోవద్దు. అప్పుడు ఇప్పుడు ఎప్పుడైనా సరే నేను ఒకటే మాట మీద ఉంటా. నువ్వు మూడు నెలల తర్వాత మీ పుట్టింటికి పోవాలి. మెంటల్గా ప్రిపేర్గా ఇప్పటి నుంచే, లేకపోతే నువ్వే బాధపడాల్సి వస్తుంది.
స్వప్న,
నానా.
నా బంగారు తల్లి, ఎట్లున్నావమ్మా? బాగున్నావా?
ఆ బాగున్నా నానా, నువ్వు బాగున్నావా?
బాగున్నమ్మా.
నీకోసమని పొద్దున్నుంచి చూస్తున్నా, ఇప్పుడు తెగిందని పొలం పని.
ఏం చేస్తావమ్మా, ఈరోజు కూలి వాళ్ళు వచ్చినారు, వాళ్ళతో పని చేపియాలి కదా. అవును, నువ్వేంది నేను వచ్చేసరికి ముఖం మార్చుకొని కూర్చున్నావు?
అదే వదిన గురించే నానా.
ఏమైంది? ఏంది, అవని గురించా?
అవును.
ఏమనింది?
ఏమనలేదు, కానీ అన్నయ్యని అమ్మని కొంగు గట్టేసుకేయింది. వాళ్ళిద్దరూ వదిన పైన ఈగ కూడా వాళ్ళనియరు.
స్వప్న, నోర్ముయి, ఏం మాట్లాడుతున్నావు అసలు?
ఏమైంది నానా?
మరి అవని గురించి ఏం మాట్లాడుతున్నావు? ఇంకోసారి ఎవరి గురించి అయినా మాట్లాడేటప్పుడు తెలుసుకొని మాట్లాడు. అవని చాలా మంచిది, అవని గురించి ఇంకోసారి అట్లా మాట్లాడొద్దు.
అయితే ఆవని నిన్ను కూడా మార్చేసింది. పొద్దున అమ్మ చేత పని చేపించింది, ఇందాక అన్నయ్యని మాటలతో కన్విన్స్ చేసింది, అన్నయ్యని కూడా గుప్పట్లో పెట్టుకేయింది. వాళ్ళనొక్కరినే అనుకున్నా, నిన్ను కూడా మాయ చేసింది.
హే నోర్మి, మళ్ళీ మాట్లాడతావు. అవని గురించి ఏం తెలుసని మాట్లాడుతున్నావు? ఏంది, మీ అన్నయ్యని గుప్పెట్ల పెట్టుకేయిందే? అసలు మీ అన్నయ్యకి అవని అంటే ఇష్టమే లేదు.
ఏంది?
అవును, నీకు తెలుసు కదా మీ అన్నయ్య పెళ్ళికి ముందు పల్లవి అనే అమ్మాయిని ప్రేమించినాడని.
ఆ తెలుసు.
వాళ్ళ ప్రేమ గురించి మొత్తం అవనికి చెప్పిండు. నేను పల్లవిని మర్చిపోలేను, నువ్వు నీ పుట్టింటికి పో అన్నాడు. అవనిని మానసికంగా మస్తు టార్చర్ పెట్టినాడు.
అదేంది, వాళ్ళని చూస్తుంటే మంచిగానే ఉన్నారు, నువ్వు చెప్పినట్టు అస్సలు అనిపిస్తలేదు.
ఆ ఇప్పుడు మంచిగా ఉన్నాడు, ఎందుకంటే అవని మూడు నెలల కంటే ఎక్కువ ఉండదని వాని నమ్మకం.
ఏంది మూడు నెలల?
అవును, వానితో ఎగలేక అవని పుట్టింటికి పోతుంటే మీ అమ్మే ఆపింది. ఇంకా మూడు నెలలు ఓపిక పట్టు, అంతలోపు మారకుంటే నేనే మీ పుట్టింటికి పంపిస్తా అని చెప్పింది. ఈ మూడు నెలల్లో నేను ఎట్లా మారను, అవని వాళ్ళ పుట్టింటికి పోవాల్సిందే అని వాడు నమ్మకంతో ఇప్పుడు ధైర్యంగా ఉన్నాడు. లేకపోతే ఇన్ని రోజులు అవనిని మస్తు ఇబ్బంది పెట్టినాడు.
అయితే మూడు నెలల తర్వాత అవని వాళ్ళ పుట్టింటికి పోతుందే?
ఏమో, ఈ మూడు నెలల్లో ఆ దేవుని దయ వల్ల వానిలో కొంచెమన్నా మార్పు వస్తే బాగుంటుంది. చూడు స్వప్న, ఒకరి గురించి తెలుసుకోకుండా నోటికొచ్చినట్లు వాగడం తప్పు. ఒకరిని అనేటప్పుడు ముందు వెనక చూసుకొని అనాలి.
నాకు ఇంత జరిగిందని తెలదు కదా.
నీకు తెలియదు కాబట్టి చెప్తున్నా, ఇప్పటికైనా తెలుసుకో.
సారీ నానా.
సర్లే, ఈ విషయం గురించి వదిలేయి. అన్నం తిన్నావా?
ఆ తిన్నా నానా.
ఇప్పటికే లేట్ అయింది, ఇంక నీ రూమ్లోకి పోయి నిద్రపో.
ఇప్పుడే నిద్ర వస్తలేదు, కొంచెం ఉండి నిద్రపోతా. నువ్వే అన్నం తినలేవు కదా, ఇప్పటికే లేట్ అయింది, పోయి తినిపో.
సరే.
ఇంత శుభవార్త ఇంత లేటుగా తెలిసింది. అయితే ఈ అవని ఇంక మూడు నెలలుల్లా వాళ్ళ పుట్టింటికోతుంది. మా అన్నయ్య ఎట్లా పల్లవిని మర్చిపోలేడు, ఇంకో పెళ్లి చేసుకోడు. ఇంకా ఎప్పటికైనా ఈ ఆస్తి మొత్తం నాకే వస్తుంది. ఇంత ఆస్తికి నేను ఒక్కదాన్నే వారసురాలు. ఒకవేళ ఈ మూడు నెలలుల్లా మా అన్నయ్యలో ఏమన్నా మార్పు వస్తే, ఈ అవని మా అన్నయ్యని మారుస్తే, వామ్మో, ఈ అవనిని తక్కువ అంచనా వేయకూడదు. నేను ఇటు నుంచి పోయేలోపు అవనిని ఎట్లో గట్ల ఇరికియాలి. మా అన్నయ్య చేత బాగా తిట్టియాలి. మా అన్నయ్యలా ఎలాంటి మార్పు రాకుండా చూసుకోవాలి. ఇంకా వారం ఉంటా కదా ఇన్నే, వారంలోపు ఏదో ఒక ప్లాన్ వేయాలి. ఈ ఆస్తిని దక్కించుకోవాలి.
ఈరోజు భోగి, తొందర లేయాలి. ఏవండి లేయండి.
ఏందవని ఈ అలకే లేపుతున్నావు?
ఈరోజు భోగి కదా, భోగి మంటలు వేసుకుందాం, లేయండి.
ఇంకొద్దిసేపు ఉండి లేస్తలే.
అదంతేం కుదరదు, ఇప్పుడే లేయండి.
ఆ లేచిన.
అందరినీ లేపి కింది గోదాం.
ఆ, నేను మా అమ్మని మా నాన్ని లేపుతా, నువ్వు స్వప్నను పోయి లేపుపో.
సరే అండి.
అమ్మా, ఓమా.
ఏందిరా?
బయట భోగి మంటలు వేస్తున్నాము, నువ్వు నాన్న రండి.
ఆ వస్తున్నాం. స్వప్న, ఓ స్వప్న లయ్యి.
ఎవరో లేపుతున్నారే.
స్వప్న.
అవనిలాగుంది. ఏందవని?
బయట భోగి మంటలు వేస్తున్నాము, నువ్వు గుర్రా.
ఆ సరే. మంచి నిద్రను పాడు చేసింది. రోజు తొమ్మిది గంటలకు లేస్తుంటి. స్వప్నాన్ని లేపినావా?
ఆ వస్తానింది, అందరు వచ్చినట్టే. బాగా చలి పెడుతుంది, తొందర భోగి మంటలు వేసుకుందాం రండి. భోగి మంట ఎచ్చగుంది. ఇంట్లో ఇంకా పాత వస్తువులు ఏమన్నా ఉన్నాయా?
ఏం లేవమ్మా, అన్నీ తెచ్చినా నేను.
ఏం భోగి మంటలో ఏమో, రోజు తొమ్మిది గంటలకు లేస్తుంటే మంచిగా.
థూ, నువ్వు మారవే ఇంకా. ఇంకెందుకున్న వీడా, పో ఇంట్లోకి పో. పది గంటల వరకు ఆరాంగా వండుకోపో. స్నానం కూడా చేయొద్దు, మురిగిందానిలాగా ఇట్లనే ఉండు.
ఏందమ్మా నువ్వు యాదో ఒక మాట అంటే నువ్వు పది మాటలు అంటున్నావు. నా బుద్ధి గడ్డి తినన్నాను, ఇంక వదిలే తల్లి.
మామూలు టైంలో ఎట్లా మంచిగుండవు, కనీసం పండగలకైనా పద్ధతిగా ఉండు.
ఇంకా ఇడిచిపెట్టే, పొద్దున్నే ఎందుకు అడుస్తున్నావు?
అవును వదినా, మీ ఇద్దరికి పెళ్ళైన తర్వాత ఫస్ట్ వచ్చిన పండగ ఇది. మీ పుట్టినింటోళ్ళు ఫోన్ చేసలేరా పండగకి రమ్మని?
చేసినారు కానీ నేనే పోలే.
ఏ ఎందుకు పోయలేవు? ఇంటికి వచ్చే కొత్త అల్లుడికి మర్యాదలు చేయనిక కూడా స్తోమత లేదా మీ వాళ్ళకి?
ఏంది స్వప్న నువ్వు అట్లా అంటున్నావు?
నేనన్న దాంట్లో తప్పేముంది? పద్ధతి ప్రకారం కొత్త అల్లుడిని ఇంటికి పిలుచుకోవాలి కదా మరి.
మా అమ్మ ఫోన్ చేసి పిలిచింది, కానీ మీ అన్ననే రానని చెప్పిండు.
అవునా, ఎందుకు? నాకు ఈడ చాలా పనులున్నాయి, అందుకు నాకు వీలు కాదు, నువ్వు పోయిరాపో అని చెప్పినాను. కానీ అవని పోయలేదు. హో అవునా.
కానీ స్వప్న, నువ్వు మా వాళ్ళకి గతి లేదా అని అనడం నాకు నచ్చలేదు.
స్వప్న, నీకు నిన్న రాత్రే చెప్పినా కదమ్మా, ముందు వెనక చూసుకోకుండా ఒక మనిషిని అట్లా అనకూడదని చెప్పినా కదా.
మనుషులకు చెప్తే అర్థం చేసుకుంటారు, జంతువులకు చెప్తే ఏమర్థం చేసుకుంటాయి? దీనికి ఎంత చెప్పినా సిగ్గు రాదు.
అందరూ నన్నే తిట్టండి. ఇంకొద్దిసేపు ఇన్నే ఉంటే నన్ను కొట్టినా కొడతారు, నేను ఇంట్లో కోతా.
పో, ఈడ ఉండి పొడిచేదేముంది.
మీరంతా ఒకటే, ఇప్పుడు నేనే వేరు కదా.
అవని, మీ వాళ్ళు ఫోన్ చేసి పండక్కి రమ్మన్నారు అని నాకు చెప్పొచ్చు కదా. వాణ్ణి ఎట్లో గట్లా నేను ఒప్పిస్తుంటి.
అవునమ్మా, కొత్తగా పెళ్ళైంది మీకి, లేక లేక వాళ్ళు పిలిచినారు, మీరు పోకుంటే ఏం బాగుంటుంది?
అంత లేదు, మీరెంత చెప్పినా నేను మాత్రం పోనాడికి. నా పనులు నాకే మస్తున్నాయి ఈడ.
ఎన్ని పనులన్నా ఉండని, ఒక్కరోజే కదరా.
ఇంకొద్దిసేపు ఈడనే ఉంటే నన్ను ఒప్పించేటట్టున్నారు. సైలెంట్గా తప్పించుకోవాలి.
నీ పనులు ఏమన్నా ఉంటే మళ్ళీ చూసుకో.
మీరెన్నైనా చెప్పండి, నాకు మాత్రం వీలు కాదు.
నువ్వేమి బాధపడొద్దావని. పండగ అయిపోయిన తర్వాత ఒకరోజు వీలు చూసుకొని మీరిద్దరు పోయిరండి మీ పుట్టింటికి. సరే అత్తయ్య. ఇంకా తెల్లగా అవుతుంది, నేను పోయి ఇంటి ముందర ముగ్గేస్తా. సరే అమ్మా.
మన కొడుకు కూతురు ఒక్కొక్కరు ఒక్కొక్క తీరుంటారు.
అది దాని మొగుడిని అర్థం చేసుకోదు, వీడు వీడి పెళ్ళాన్ని అర్థం చేసుకోడు. వీళ్ళతో ఎట్లేగాలనో ఏమో.
రాను రాను వాళ్ళే అర్థం చేసుకుంటారులే.
ముగ్గు చాలా బాగుందమ్మా. Thanks అత్తయ్య. ఇంకా గొబ్బమ్మ ఒక్కటి పెట్టు, నేను పోయి నువ్వుల రొట్టె కలగూర చేస్తా. అదేంది అత్తయ్యా, ఈ రోజు కూడా వంట మీరే చేస్తారా? స్వప్న పోయే వరకు నేనే చేస్తా వంటంగా, దానికి ఎవరు చేసినా నచ్చదు. ఆ సరే అత్తయ్యా.
అటనే గొబ్బమ్మ పెట్టేది అయిపోయిన తర్వాత
నువ్వు నా కొడుకు స్నానం చేసేటప్పుడు నువ్వుల పొడి నీళ్ళు వేసుకొని స్నానం చేయండి. ఆ సరే అత్తయ్యా. హలో ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ పొంగల్. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ స్టోరీ రాబోయే మిగతా పార్ట్స్ ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటాయి. మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మాకు సపోర్ట్ చేయొచ్చు కదా please. Thanks for watching. Bye bye.